ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటానమ్మా వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
నేను గర్ల్స్ అంతా నా ఆంటీ వాళ్ళే హ్యాపీ అవుతారా?
అవును.
సో అంత బిజీ నేను.
Hi everyone, welcome back to our channel.
Channel
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.
మనకి varalakshmi vratham శుభాకాంక్షలు.
వ్రతం Very good. Yes, మేమైతే మూడో వారం varalakshmi vratham సెలబ్రేట్ చేసుకుంటున్నాము. varalakshmi vratham మాత్రం మేము ఎప్పుడూ మిస్ అవ్వమండి. మా మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఈ సిక్స్ ఇయర్స్లో కంప్లీట్గా ఇది సిక్స్త్ ఇయర్ అనమాట సెలబ్రేట్ చేసుకోవడం. అస్సలు ఒక్కసారి కూడా మిస్ అవ్వలేదు. సో అమ్మవారి దయ వల్ల అలా జరుగుతూ ఉందన్నమాట. కశ్వి ఇప్పుడు పెద్దదైంది కాబట్టి కశ్వి కూడా అన్ని పనుల్లో హెల్ప్ చేస్తుంది మా అమ్మకి. డాడీ ఎక్కడికి వెళ్ళారు కనమ్మా?
ఆవిస్కి
ఆఫీస్కి వెళ్ళారు. సో మా వారైతే ఈరోజు ఆఫీస్ ఉంది అనేసి మార్నింగ్ వెళ్ళిపోయారనమాట. సో ఈరోజు మన ఇద్దరే సెలబ్రేట్ చేసుకుంటాం, ఓకేనా? మేమిద్దరే పూజ చేస్తామన్నమాట. సో కశ్వి కూడా చిన్న లక్ష్మీదేవికి అలంకరిస్తుందంట, అది కూడా చూపిస్తాను ఎలా చేస్తుందో. అది కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట పూజలు చేయాలంటే తనకు కూడా. సో మేమైతే ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకున్నామండి. ఏం ప్రసాదాలు చేశాను ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాం పదండి.
మమ్మీ ఈరోజు పూజ కోసము ఏం ప్రసాదాలు చేస్తావు?
చూద్దామా? నువ్వే ఓపెన్ చెయ్యి.
యా బాక్స్
ఇవన్నీ ప్రసాదాలు. ఫస్ట్ సున్నుండలు.
సున్నుండలు,
సో ఇది సున్నుండ అనమాట. నెక్స్ట్ పెరుగన్నం. నేను ప్రసాదం కోసమని అమ్మవారి కోసం సపరేట్గా కొంచెం కొంచెమే చేశానండి. ఇది పెరుగన్నం. నెక్స్ట్ పులిహోర.
పులిహోర,
తర్వాత
అమ్మవారికి ఎంతో ఇష్టమైన తెల్ల శనగలు.
ఇవి వడలు.
వడలు.
మా కశ్వి ఫేవరెట్ వడలు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అమ్మవారికి పెట్టి తర్వాత తినాలి, సరేనా? ఇట్స్ ఓకేలే. సో చిన్నపిల్లలు ఏముందిలేండి, దేవుడితో సమానమే కదా. So it's okay. Next ఇవి శనగలు అనమాట. వాయనంగా ఇవ్వడానికి శనగలు కొన్ని నానబెట్టాను. తర్వాత లెమన్ రైస్. సో చూడు.
మమ్మీయా
సో తర్వాత స్వీట్ బెల్లమన్నము.
మమ్మీ భలే ఉన్నాయి మమ్మీ ఇవి.
బాగున్నాయా? ఎస్. ఈ రెండు అరటి గెలల కోసం తిరుపతి అంతా జల్లెడ పెట్టాల్సి వచ్చిందండి. ఎందుకంటే అసలు మూడో వారం కదా, చాలా తక్కువ అనమాట ఈ అరటి పిలకలు దొరకడము.
Early morning three thirty to four thirty బ్రహ్మముహూర్తంలో పూజ చేయటం లాస్ట్ ఇయర్ నుండి స్టార్ట్ చేశాను. సో ఇయర్ కూడా అన్నీ తెచ్చుకున్నాను, కానీ అరటి పిలకలు ఒక్కటి మిస్ అయ్యింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ మార్నింగ్ ఫైవ్ థర్టీకి వెళ్తే కూడా ఎక్కడా దొరకలేదు. ఒక ఆవిడ దగ్గర ఉన్నాయి, అది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అండి అరటి పిలకలు. లాస్ట్కి హండ్రెడ్ రూపీస్కి బేరం ఆడి తీసుకొచ్చాను.
రోజా పూలు, రోజు అంటే రోజా అత్త కదా, రోజా పూలు అంటే రోజా అత్త.
రోజా పూలు అంటే రోజే అత్త అండప్ప. కశ్వి చాలా మంది అత్తలు అనమాట. ఎంతమంది కశ్వి నీకు అత్తలు?
హండ్రెడ్.
హండ్రెడా?
ట్వంటీ నైన్కి
సో చాలా మంది అత్తల్లో ఒక అత్త పేరు రోజా అత్త. రోజా పూలు చూసినప్పుడంతా రోజా అని అని చెప్తే చాలు రోజా అత్త కదా అంటదన్నమాట. అయితే ఇలా పెట్టి కలసాన్ని పెట్టుకుంటున్నాను.
నేను పెడతా.
నువ్వు పెడతావా? పెట్టు,
తీసే మమ్మీ ఇవన్నీ.
కూర్చో కూర్చో.
ఇది ఇద్దరు అర్థం ఉంది. తాగు, నేను దేవుడు, నువ్వు తాగాలంట. తాగునమ్మా, చేయబట్టు.
అయ్యో ఇప్పుడు ఇంకా పూజ అవ్వలేదమ్మా, అయిన తర్వాత తాగుతాను.
నేను తాగుతా.
తాగు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
మనం అమ్మవారికి ఎన్ని లక్షలు పెట్టి ఎంత కాస్ట్లీ నగలేసినా ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి, వెయ్యగానే ఒక మంచి లుక్ వచ్చేసింది అమ్మవారికి.
శ్రీకృష్ణ పరబ్రహ్మమే నమః. శ్రీమద్ భగవద్గీత అర్జునుల సన్యాసం కర్మ యోగస్థామి శ్రేయస రాఘవ తయోస్త కర్మ సన్యాసి దైగర్జేసి కాంక్షతి నిద్దం దోయి మహాబారు సుఖం బంధ తరుచ్యతే నేస నిత్య సన్యాసి లేదర్దేశి కాంక్షతి.
సో ఇది వచ్చేసి నా కాసుల పేరు అండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇది నెక్ సెట్. ఇది వచ్చేసి లాంగ్ కాసుల పేరు అనమాట. యాక్చువల్గా ఇది రియల్ గోల్డ్ కాదు, వన్ గ్రామ్ గోల్డ్. నేను నా మ్యారేజ్ అప్పుడు చిక్పేటలో కొన్నాను, బెంగళూరులో ఉన్నప్పుడు. అప్పటి నుంచి అసలు ఇంత కూడా కలర్ చేంజ్ అవ్వలేదు, ఎంత బాగుందో అసలు. ఇది నచ్చే నాకు నేను గోల్డ్ తీసుకున్నాను అనమాట. సేమ్ ఇదే మోడల్ మీరు చూసే ఉంటారు ఆల్రెడీ వీడియోలో, నా రియల్ కాసుల పేరు. సో అదైతే ఇప్పుడు లేదు, ప్రజెంట్ బ్యాంక్లో ఉంది, చదువుకోవడానికి వెళ్ళింది అనమాట. సో ఈ వన్ గ్రామ్ గోల్డ్తో ఇప్పుడు డెకరేట్ చేశాను అమ్మవారికి, ఇలా అలంకరించుకున్నాను. నెక్స్ట్ ఇయర్ మన రియల్ కాసుల పేరు ఇంటికి రావాలి అని కోరుకుంటూ ఆ కాసుల పేరుతో అమ్మవారిని నేను అలంకరించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి. ఫస్ట్ స్వీట్ పెట్టాలంటారు కదా, సో అందుకనేసి సున్నుండ పెట్టాను అనమాట అమ్మవారికి. తర్వాత బెల్లం అన్నం.
పెడతాను.
ఎస్, బెల్లం అన్నం తర్వాత ఏం పెడదాం Kashvi? Lemon rice.
Lemon rice.
Lemon rice పెడదామా మా బుడ్డదాని కోసం? Lemon rice.
ఆ బుడ్డగాని కోసం లెమన్ రైస్ లేదు.
నెక్స్ట్ ఏం పెడదాం? పెరుగన్నమా, వడలా, ఏం పెడదాం?
వదల్.
వడ. ఓకే.
ఆహా, అది అది పెరుగున్నాం.
ఏది? ఈ పెరుగన్నం కొంచెం డ్రై అయిందనమాట, సో కొద్దిగా
గుగ్గిల్ గుగ్గిల్.
పులిహోర. ఎస్, పులిహోర ఒకటి మిస్ అయింది, ఇది కూడా పెట్టేస్తాం.
అమ్మవారికి నైవేద్యం పెట్టి వినాయకుడి పూజతో స్టార్ట్ చేసి లక్ష్మీదేవి అష్టోత్తర నామం అలాగే వరలక్ష్మీదేవి వ్రతకథ కూడా చదువుకొని పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నానండి. నాతో పాటు కశ్వి కూడా చిన్న లక్ష్మీదేవికి చిట్టి గాజులేసి మంచిగా పూజ చేసుకుంది. సో హారతి అయితే తీసుకోండి మీరు కూడా. మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా మంచిగా ఉండాలని, ఇయర్ అంతా బాగుండాలి, మీరు అనుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఫస్ట్ వైనం నా బిడ్డకే ఇచ్చాను. కశ్వికి చాలా ఇష్టం ఇలా పసుపు రాయించుకొని గిఫ్ట్లు తీసుకోవాలి అంటే.
ఇస్తినమ్మ వాయనం,
పుచ్చుకుంటాన వాయనం, పుచ్చుకుంటానమ్మ వాయనం,
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటానమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
నేను
అదే ఎవరు నువ్వు?
కశ్వి
మా ఇంటికి వచ్చింది ఎవరు?
వరి మహాలక్ష్మి కాదు. అమ్మ కాదు, నీ కాదు, నేను ఇస్తానమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చింది?
Varamahalakshmi,
Oh, so cute.
God bless you. నువ్వు అనుకున్నవన్నీ సాధించాలి, మంచి బుద్ధి జ్ఞానం ఇవ్వాలి. ఏం చేస్తుంది కశ్వి? అరే టైమర్ పెట్టి ఏం చేస్తున్నావమ్మా?
డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు కదా, ఫైవ్ గర్ల్స్ వస్తారు కదా,
గర్ల్స్ కాదు వచ్చేది, ఆంటీ వాళ్ళు.
గర్ల్స్ ఎంత ఆంటీ వాళ్ళనే హ్యాపీ అవుతారా?
అవును, ఆంటీ అనకుండా గర్ల్స్ అంటే హ్యాపీ అవుతారు.
ఆంటీ అంటే సాడ్ ఫీల్ అవుతారా?
లేదు, ఆంటీ అంటే కూడా ఏం సాడ్ ఫీల్ అవ్వరు, కానీ గర్ల్స్ అంటే ఇంకొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు. ఎన్ని డ్రెస్సులు మారుస్తావు కశ్వి నువ్వు?
హండ్రెడ్.
హండ్రెడా? నీకేమమ్మా, ఉతికేది నేను కదా.
నువ్వు ఎక్కడ పోతావు? నువ్వు వాషింగ్ మెషిన్లో ఉతుకుతావు కదా.
వాషింగ్ మిషన్లోనా? అన్నీ వాషింగ్ మిషన్లో వేయలేను కదా బుడ్డదానా.
సరే మమ్మీ, పద ప్యాకేజ్ ప్యాకింగ్ చేద్దాం.
సరే రా, వైనాలు ప్యాకింగ్ చేద్దామా? Come fast, come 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 come. So ఒక పసుపు దారం అండ్ పసుపు కొమ్ము ఒకటి, తర్వాత పసుపు కుంకుమ. సో ఇలాగ లీఫ్లో ఉండే తీసుకున్నాను అనమాట ఈసారి. నాకైతే ఇది చాలా నచ్చింది, బాగుంది, మనకు పెట్టుకోవడానికి కూడా ఈజీ ఉంటుంది అనమాట, అందుకనేసి ఇది తీసుకున్నాను నేను.
ఉడకపెట్టలేదు మమ్మీ పని సగ్గులు.
శనగలా ఉడకబెట్టరమ్మా, ఇట్లే ఇస్తారు, నానబెట్టి ఇట్లే ఇస్తారు.
ఎందుకు
మా బుడ్డదానికి చాలా పెద్ద డౌటే వచ్చిందండో, ఇంకా దాని క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి కదా. సో నానబెట్టిన శనగల్లో చిన్న మొలకలు వస్తాయి కాబట్టి ప్రోటీన్స్ ఉంటాయి, అదే మనం ఉడకబెట్టిన శనగల్లో అయితే ప్రోటీన్స్ ఉండవు అని చెప్పాను. ఇది నాకు తెలిసింది, బట్ కరెక్ట్ రీజన్ అయితే నాకు తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి.
ఆకు ఒక్క పళ్ళు కూడా పెట్టేస్తున్నాను ఇప్పుడే. ఆకు ఒక్క తర్వాత వేస్తాను, ఎందుకంటే వాళ్ళు వచ్చినప్పుడు వేసిస్తే సరిపోతుంది. ఇప్పుడే వేస్తే దీంట్లో నలిగిపోతాయి అనేసి ఆకు ఒక్క ఫ్లవరు వాళ్ళు వచ్చిన తర్వాత వేసిద్దాం, ఓకేనా? ప్యాకింగ్ ఒకటి అయిపోయింది. ఎస్,
ఇలా పెట్టాను చూస్తున్నావా?
చూస్తున్నా, చూడకపోతే చూసే వరకు టార్చర్ చేస్తుందండి బాబు.
మళ్ళీ ఇలా పెట్టాను.
ఏ పనన్నా చేసుకుంటా ఉండని, ఆమె పిలిచినప్పుడు మాత్రం చూడాలి, లేదంటే mummy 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 చూడు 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 అని.
మమ్మీ ఇది మమ్మ ఇది ఇలా పెట్టాలి.
ఇది వరుస.
మమ్మీ మమ్మీ చూడు, ఇలా పెట్టాలి, మళ్ళీ ఇది పెట్టాలి.
కశ్వి ఒకసారి కెమెరా ఆపేసి రాపో కొంచెంసేపు.
మమ్మీ నాకు పనుందా?
ఏం పని ఉందమ్మా నీకు?
నాకు స్కై అంత పని ఉందా?
కై ఎంత పని ఉందా? చూడండి గాయస్, కై ఎంత పని ఉందంట. ఈమంత బిజీ ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. సర్లే వెళ్ళి ఒకసారి ఆపేసి రాపో ప్లీజ్ కన్నమ్మా, నా బంగారు కదే, ప్లీజ్ రా.
సరే, స్కై అంత బిజీ నేను.
అలా సరదాగా కశ్వీతో మాట్లాడుకుంటూ తనకు వచ్చే డౌట్స్ని క్లారిఫై చేస్తూ మొత్తానికి వాయినాలు ప్యాకింగ్ అయితే చేసేసామండి. ఇప్పుడు ఈవినింగ్ మళ్ళీ అమ్మవారికి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వాలి కదా, అలాగే మన ఇంటికి వాయనం తీసుకోవడానికి వచ్చే వాళ్ళ కోసం కూడా ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ పులిహోర పాయసం చేశాను, బట్ వీడియో తీయలేదు, నేను మర్చిపోయాను. ఇక్కడ కశ్వి వీడియో తీస్తుంది, నేను వడలేస్తుంటే మమ్మీ నేను వీడియో తీస్తాను అని చెప్పి. సో ఇక్కడ నుండి మా చిట్టి కెమెరామ్యాన్ కశ్వినే వీడియోస్ తీసిందనమాట. కొన్ని బాగా వచ్చాయి, కొన్ని బాగా రాలేదు, బట్ it's okay, చిన్నపిల్ల కదా, ఏదో ట్రై చేసింది అట్లీస్ట్. ఇంట్లో పూజ అయిన తర్వాత ఎంత పీస్ఫుల్గా ఉంటుందో, ఇలా అందరికీ ఈవినింగ్ వాయినాలు ఇచ్చిన తర్వాత మనసుకి ఒక రిలాక్సేషన్ వస్తుంది.
బోర్డు చూసాం కదా మనం మొన్న పోతాం.
వేంపల్లి, కడప
మేము మొన్న
మనకే నొప్పిమా?
ఇల్లు అవ్వాలి కదా మాకు.
అయిపోయింది అయిపోయింది.
మా పాదాలన్నీ బాగా కనపడాలా మేము వీడియోలో.
ఉండు
కశ్వి ఈవినింగ్ నుండి వీడియోస్ వద్దంటే కూడా తీసింది. ఇప్పుడు మాత్రం సడన్గా చేయి నొప్పి వచ్చింది, ఎందుకంటే ఇంటికి వచ్చిన గెస్ట్లు దానికి గిఫ్ట్లు చాక్లెట్స్ తీసుకొచ్చారు. ఇంకా అవి కళ్ళ ముందర ఉంటే వీడియోస్ ఎక్కడ తీస్తుంది
ఇంక అయిపోయింది, ఇంక మళ్ళీ కొంచెం ఉంది కానీ
చాలా ఇంకా అయ్యో అట్లా తీయకూడదు అనుకో.
చెప్పండి, అందుకనేసి ఇంకా అలా చెప్పి వెళ్ళిపోయింది.
తడి తడిగా తడవకుండా పోయకూడదు. సుమంగళి మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. నీకేం నీ కోరికలు ఏమున్నాయో అవన్నీ జరగాలి.
ముక్కు
దీర్ఘాయుష్మాన్ భవ.
ఇస్తినమ్మ వాయనం. మా ఇంటికి వచ్చింది ఎవరు? ఇస్తినమ్మ వాయనం. మా ఇంటికి వచ్చింది ఎవరు?
సాక్షాత్తు లక్ష్మి.
మా ఇంటికి వచ్చింది ఎవరు?
నేనా మహావరలక్ష్మి.
అమ్మయ్య, నా డిన్నర్ అయిపోయింది. Bye bye. Do like, share, subscribe.
ఈ పిల్ల చూడండి, ఎన్నో డ్రెస్ వేది?
Fourth four
fourth. పొద్దున్న నుంచి నాలుగు డ్రెస్సులు మార్చింది, మొత్తం మొత్తం పసుపే.
అట్లుంటది మనతోని.
ఈ డ్రెస్ అన్న ఏమన్నా బాగుందా అంటే దీనికి కూడా పసుపు పూసింది. వేస్తే వైటే వేస్తుంది, వద్దువే అంటే. రేపు నాకు ఉతికేసరికి దోలు తీరిపోద్ది.
నీకు దోలు తిప్పింది మమ్మీ.
నాకు అదే చెప్తున్నా నేను కూడా. మీ ఇంట్లో కూడా ఇలాంటి అల్లరి పిల్ల ఉంటే కమెంట్ చేయండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లప్పుడూ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అమ్మవారి ఆశీస్సులు,
రాక్షసులా ఏం రాక్షసులు?
ఆశీస్సులు అంటే బ్లెస్సింగ్స్, ఓకేనా? సో అమ్మవారి బ్లెస్సింగ్స్ మీకు మీ అందరికీ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్.